పాలన ఎలా అనిపిస్తుంది అన్న మీకు? సాటిస్ఫాక్షన్తో ఉన్నారా Pawan Kalyan గారి పాలనలో?
ఎవరిది? 100% సాటిస్ఫాక్షన్ ఉన్నాను. సో వితౌట్ సాటిస్ఫాక్షన్ ఎవరు చెప్పలే కదా ఆల్రెడీ. సో ఎక్కడికైనా సరే కొన్ని విమర్శలు ఉన్నాయి తప్ప సాటిస్ఫాక్షన్ లేదు అన్న ఎవరు లేరు కదా.
అంటే ఇప్పుడు ప్రజారాజ్యం పార్టీతో ఆల్రెడీ చిరంజీవి గారికి పెద్ద దెబ్బ పడ్డది. సో మళ్ళీ వస్తాడు అనుకోవచ్చా? అంత డేర్ చేస్తాడు అనుకోవచ్చా?
సో ప్రజారాజ్యం పార్టీలో ఉన్నప్పుడు చిరంజీవి గారితో పాటు Pawan Kalyan గారు కూడా కష్టపడ్డారు, కళ్యాణ్ గారు కూడా దెబ్బ పడింది.
ఉమ్.
సో వాళ్ళు ఒక ఇంతకుముందు డైలాగ్ పాట ఉంటుంది, బాల్ ఎంత కింద పడితే అంత పైకి లేస్తా అన్నట్టు కింద పడ్డారు, మళ్ళీ పైకి లేచి డిప్యూటీ సీఎం అయ్యారు.
ఉమ్.
మేబీ రైజింగ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి కదా.
ఉమ్. అంటే ఇప్పుడు ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు జనసేన పార్టీ వల్ల కూటమికి బలం వచ్చిందా, లేకపోతే కూటమి వల్ల జనసేన పార్టీ బలం వచ్చిందా, మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు <laughs> మీరు చెప్పింది ఎట్లుందంటే, సో ఒక విధంగా జనసేన వల్ల కూటమికి బలం వచ్చిందన్నది ఒక వర్గానికి చెందిన డిసైడ్ అనమాట.
ఉమ్. ఉమ్.
ఇంకోటి వర్గం వల్ల జనసేనకు వచ్చిందని కూడా ఒక వర్గం చెప్తారనమాట.
ఉమ్.
సో ఈ కన్ను గొప్ప ఈ కన్ను గొప్ప అంటే దానికి ఆన్సర్ లేదు.
ఉమ్.
సో వాళ్ళిద్దరూ కంబైన్ అవడం వల్లే మెయిన్ ఆంధ్ర రాష్ట్రానికి గొప్ప వచ్చిందని చెప్పి చెప్పుకోవచ్చు.
ఉమ్. అంటే కొంతమంది జనసేన వాళ్ళు ఏమంటున్నారంటే ఖచ్చితంగా Pawan Kalyan సపరేట్ అయితేనే బాగుంటది అంటున్నారు. ఓ మరి అట్లా అనుకోవచ్చా?
మేబీ నెక్స్ట్ పాలిటిక్స్లో Pawan Kalyan గారు కూడా సీఎం చేయాలనుకుంటే కనుక అట్లా అయ్యే అవకాశం ఉంది.
ఉమ్.
లేదంటే డిప్యూటీ కానీ మిగిలిపోతా అంటే పార్టీలో ఉంటే సరిపోతుంది అనమాట.
సో.